ఓం శ్రీమాత్రే నమః. ముగ్గురమ్మల మూలపుటమ్మ పెద్దమ్మ తల్లి. పెద్దమ్మ తల్లికి మంగళహారతి అందరూ సులువుగా పాడుకునేటట్టు తన మనసులో మెదిలినటువంటి సుస్వరాల మాలికను స్వరాలుగా చేసి తన గాత్రంలో పాడినటువంటి ఈ అతి సులువుగా పాడుకునేటువంటి మంగళహారతి పాటను ఇప్పుడు మనం నేర్చుకుందాం. అయితే ఇది అప్పటికప్పుడు తను పాడినటువంటి పాట కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుందండి. ఈ పాటలో అమ్మవారి నగల వర్ణన మనం కళ్ళ ముందు చూస్తున్నట్టుగా అనిపించిందండి. మీకు కూడా ఇలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక పెద్దమ్మ తల్లి హారతి పాటను నేర్చుకుందాం.
కోమలమైన నీ పాదములు మువ్వలు గలగల సవ్వడి చేయగ నీరాజనమమ్మ. శివాని కేదారీశ్వరి నీరాజనమమ్మ, నీరాజనమమ్మ పెద్దమ్మ తల్లికి నీరాజనమమ్మ. కరముల యందలి బంగారు గాజులు, కరముల యందలి బంగారు గాజులు సన్నగా కదిలి దరువులు వేయగా నీరాజనమమ్మ. పెద్దమ్మ తల్లికి నీరాజనమమ్మ. నీ చేతికున్న కంకణములకు నీరాజనమమ్మ. వరి గింజల బోలెను వైడూర్యంబులు వజ్ర కిరీటము దగదగ మెరియగా నీరాజనమమ్మ. పెద్దమ్మ తల్లికి నీరాజనమమ్మ, నీరాజనమమ్మ. నీ బంగారు కిరీటముకు నీరాజనమమ్మ. ముచ్చట ముత్యాలొదిగి ముచ్చట గొలిపి, ముత్యాలొదిగి ముచ్చట గొలిపి నీ ముక్కు పోగు మోదము చేయగా నీరాజనమమ్మ. పెద్దమ్మ తల్లికి నీరాజనమమ్మ, నీరాజనమమ్మ. నీ ముక్కు పోగుకు నీరాజనమమ్మ. చంద్రాలో దిగిన నీ చెవి దూదులు కొద్దిగా కదిలి ఓంకారము చేయగా నీరాజనమమ్మ. పెద్దమ్మ తల్లికి నీరాజనమమ్మ, నీరాజనమమ్మ. నీ చెవులకు ఉన్న బంగారు దూదులకు నీరాజనమమ్మ. కలువల బోలెను కాసుల హారము, కలువల బోలెను కాసుల హారము కనకపు కాంతితో శోభలు నీయగా నీరాజనమమ్మ. పెద్దమ్మ తల్లికి నీరాజనమమ్మ. నీ మెడలో ఉన్న కాసుల హారముకు నీరాజనమమ్మ.
నుదుట ఉన్న కుంకుమ తిలకము హరుణ హరుణ కాంతితో, కుంకుమ తిలకము హరుణ హరుణ కాంతితో రత్న తేజమై దర్శనమీయగా నీరాజనమమ్మ. నీ నొదుటనున్న కుంకుమ తిలకముకు నీరాజనమమ్మ. నడుముకు ఉన్న వడ్యాలములో నాట్యమయూరపు లాస్యపు గురుతులు నీరాజనమమ్మ. పెద్దమ్మ తల్లి ఆభరణాలకు నీరాజనమమ్మ, నీరాజనమమ్మ. నీ వడ్యాలముకు నీరాజనమమ్మ. సన్నని మల్లెలు నీ సిగలో చేరి, సన్నని మల్లెలు నీ సిగలో చేరి చిన్నగా నవ్వి పరిమళించగా నీరాజనమమ్మ. శివానీ కేదారీశ్వరి నీరాజనమమ్మ. నీ కొప్పులున్న మల్లె మాలలకు నీరాజనమమ్మ. పెద్దమ్మ తల్లి నీరాజనమమ్మ. నీ చల్లని చూపులు ఎల్లలు బారగా భక్తుల కోర్కెకు బంగారు తల్లివి నీరాజనమమ్మ, నీరాజనమమ్మ. నా బంగారు తల్లి పెద్దమ్మ తల్లికి నీరాజనమమ్మ, నీరాజనమమ్మ. జై బోలో తల్లి మా పెద్దమ్మ తల్లికి జై.
పెద్దమ్మ తల్లికి జై. చాలా బాగా పాడారు, బాగుంది కూడా. మీ రా- మీ సొంతగా రాసుకోవటం అనేది, అంటే ఇదివరకు పాటలు ఏమైనా రాసారా?
రాసిన కొన్ని కొన్ని రాస్తా. ఇవి
అంటే మామూలుగా హ్యాపీనా మీకు?
చదివిన పాటలు కూడా నేను చాలా రాసిన, కొన్ని రాసిన.
రాసారా?
కొన్ని పాటలు అంటే నాకు చాలా ఇష్టము, దేవుడు అంటే ఇష్టము, పూజలు అంటే ఇష్టము, ఏది ముందు అడుగుంటా.
ఆహా, చాలా చాలా బాగా పాడారు, చాలా ధన్యవాదాలు.